హాయ్, హలో, మీరు మీ Suman టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact@sumantv.comకి మెయిల్ చేయండి.
Welcome to our channel అండి. మనం ముందు ఎపిసోడ్లో చక్కగా ఈ డబ్బాలన్నీ ఏర్పాటు చేసుకుని మీదన కలశం పెట్టుకున్నాము. దాని మీద అమ్మవారి రూపు, పైన కొబ్బరికాయ, ఇదంతా ఇట్లా రెడీ చేసుకున్నాం. శారీ కట్టాం కదా లాస్ట్ ఎపిసోడ్లో, వడ్డాణం పెట్టామండి. ఇలా ఉండటం వల్ల శారీ చక్కగా మనకి నీట్గా కనిపిస్తుంది. సో అమ్మవారి బొమ్మని మనం ఇలా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు అలంకారం చేద్దాం, అమ్మవారికి నగలది వేద్దాం, చూద్దాం. చక్కగా నెక్క గొలుసు వేద్దామండి. నెక్క గొలుసు వేస్తే చక్కగా అందంగా ఉంటారు అమ్మవారు. ఈ నెక్క గొలుసుని ఈ రకంగా పెడదాం అమ్మవారి మెడలో. నెక్క గొలుసు వేస్తే చక్కగా అన్ని నగలు, అమ్మవారు ఏంటంటే అలంకార ప్రియురాలండి. ఎన్ని నగలు వేసి అమ్మవారిని మనం అలంకరిస్తే అమ్మవారు అంత సంతోషిస్తారు. సో స్త్రీలందరూ కూడా sravana masam లో చక్కగా అలంకరించుకొని అమ్మవారి పూజలు చేయాలని అంటారు. అమ్మవారు ఏంటంటే అలంకార ప్రియురాలన్నమాట. మనం ఎన్ని నగలేసి అమ్మవారిని అలంకరిస్తే ఆవిడకి అంత ఇష్టం అట. కాబట్టి గాజులు కూడా వేద్దామండి అమ్మవారికి. సో ఇటు ఇటు మనము శారీని ఇట్లా కట్టాం కదా, ఇట్లా ఈ రకంగా గాజులు కూడా వేయచ్చు అమ్మవారికి. గాజులు వేసాం. ఇలా కొబ్బరికాయ ఇప్పుడు కనిపిస్తుంది కాబట్టి వెనకాల పూలు అవి పెట్టి జడ పెడదాం అమ్మవారికి. సో ఈ గాజులు కూడా వేసేసాము. జడ పెడతాను. జడ పెట్టిన తర్వాత పూల అలంకరణ చేస్తే చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. అమ్మవారికి జడని అలంకరిద్దాం. ఈ రకంగా సగరాన్ని పెట్టినట్టయితే చక్కగా నీట్గా ఉంటారు అమ్మవారి జడ. జడది పెట్టాం. ఇప్పుడు చక్కగా పూలను అలంకరిద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే త్రయంబకే శరణ్యే గౌరీ నారాయణి నమోస్తుతే. అమ్మవారిని చక్కగా అలంకారం చేసేటప్పుడు మనం శ్లోకాలు చదువుకుంటే ఇంకా ఎంతో ఉత్సాహంగా అలంకరణ అనేది ఇంకా నీట్గా వస్తుందండి. అమ్మవారి బొమ్మ అలంకరణలో ఎంతో మనకు ఆనందం ఉంటుంది. ఎందుకంటే ఆవిడ అలంకార ప్రియురాలు కాబట్టి ఎన్ని పూలు పెట్టి, ఎన్ని చీరలు కట్టి, ఎన్ని నగలేసి ఆవిడని అలంకారం చేస్తే మనకి అంత అత్యద్భుతంగా అమ్మవారు మనకి దర్శనం ఇస్తారనమాట. ఇంకా చక్కగా ఈ జడన అల్లి జడబిళ్ళలు కూడా పెట్టచ్చు. ప్రస్తుతానికి నేను ఈ రకంగా పెట్టాను. మనకి పూలు ఇవన్నీ పెట్టడంతో ఏమవుతుందంటే కొబ్బరికాయ కనిపించట్లేదు. చక్కగా పూలు అమ్మవారు తలలో అలంకరించుకున్నట్టుగానే మనకు కనిపిస్తున్నారు అనమాట.
అయితే కొంతమంది ఏం చేస్తారంటే అలంకరణ ఆచారం లేని వాళ్ళు చక్కగా పటం పెట్టి ఆ రకంగా అలాగే ఉంచేస్తారు. ఇలా అలంకరించే అలవాటు ఉన్న వాళ్ళు ఈ రకంగా అలంకరించవచ్చు. అమ్మవారి బొమ్మని ఈ రకంగా అలంకరించిన తర్వాత పూజ చేసేటప్పుడు ఇక్కడ కలశం పెట్టి పూజ చేసుకోవచ్చండి. మనం దీని లోపల కలశం పెట్టాము, పూజ చేసేటప్పుడు మళ్ళీ కలశం పెట్టి మనం పూజ చేయొచ్చు. సో చక్కగా పూలన్నీ కనబడుతున్నాయి నీట్గా. అమ్మవారి ముఖం కూడా చక్కగా ఉంది మనకి. నక్క గొలుసు వేసాము, ఒక హారం వేసాము, చక్కగా ఇలా జుట్టు పెట్టాము, గాజులు వేసాము, గాజులు కూడా వేసి అమ్మవారిని అలంకరించాము. సో చక్కగా ఉన్నారు కళగా అమ్మవారు. సో అమ్మవారిని చూస్తే బుట్ట బొమ్మలాగా మనకు కనబడుతున్నారు. ఇదండి వరలక్ష్మి దేవి అలంకరణ. అయితే ఇంకా మనం నగలు అవన్నీ కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా నగలు వేస్తే ఇంకా నిండిపోతుంది కాబట్టి వేయట్లేదు నేను. ఈ మాత్రంకే చాలా కళగా ఉన్నారు అమ్మవారు. Varalakshmi Ammavaru మనకి వరాలను ఇవ్వడానికి చక్కగా అలంకరణ పూర్తయింది, సిద్ధంగా ఉన్నారు మనందరికీ వరాలను ఇవ్వటానికి అమ్మవారు. కాబట్టి అమ్మవారిని ఎంత అలంకరించుకున్నా కానీ ఇంకా అలంకరించాలనే అనిపిస్తూ ఉంటుంది. అంత శ్రద్ధగా అలంకరణలో స్త్రీలందరూ పాల్గొంటూ ఉంటారు. మరి ఈరోజు చక్కగా మేము ఇంట్లో అమ్మవారిని అలంకరించాము. రేపటి పూజలో ఇంకా బాగా అలంకరించి అమ్మవారిని కలశం పెట్టి Pooja Vidhanam ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా నేను రేపటి ఎపిసోడ్లో మీకు అన్నీ చూపిస్తాను. నాకు తోచిన విధంగా అమ్మవారిని ఈ రకంగా అలంకరించాను. ఇందులో ప్రధానంగా ఏం చేశానంటే పైన ఇక్కడ కలశం ఉందండి. కలశంలో ఏంటి అంటే నీరు వేయచ్చు, బియ్యం కూడా వేయచ్చు. బియ్యం కూడా అమ్మవారివే కాబట్టి నీరు వేస్తారు కొంతమంది, కొన్ని ప్రాంతాల్లో పాలు కూడా వేస్తారు. పాలు అంటే పగిలిపోతాయి కాబట్టి బియ్యం వేసి బియ్యాన్ని మనం ఏం చేయాలంటే తర్వాత మనం బియ్యం బస్తాలో వేసుకుని ఎప్పుడైనా అన్నంలో కలిపేసి అంటే పరమాన్నం ఇలాంటివి వండుకుంటే అన్నానికి ఆ ఇంట్లో లోటు ఉండదు. వరాలు ఇచ్చే వరలక్ష్మి కదా ఈవిడ. చక్కగా ఇక్కడ ఈ కలశంలో బియ్యం వేసాం. కలశం వెనకాల కొబ్బరికాయ కూడా మనకు కనిపించట్లేదు. పూల అలంకరణ అంతా చక్కగా ఉంది అమ్మవారిది. కాబట్టి మీరు మన ఛానల్ ద్వారా ఈ అలంకరణ చూస్తున్నారు కదా, ఎంతో ముచ్చటగా చూడముచ్చటగా ఉన్నారు అమ్మవారు. గాజులు వేసుకున్నారు, హారాలు వేసుకున్నారు, చక్కగా జడ పెట్టుకున్నారు, పువ్వులన్నీ కూడా అలంకరించుకున్నారు అమ్మవారు. ఎంతో తేజోవంతంగా అమ్మవారు మనకి Varalakshmi Ammavaru దర్శనమిస్తున్నారండి. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఇలా సింపుల్గా అలంకరణ చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటే చక్కగా అమ్మవారు రూపం అనేది మనకి నీట్గా కనిపిస్తూ ఉంది. కాబట్టి మన ఛానల్ ద్వారా ఏంటి అంటే ఈ అలంకరణ అన్నది పూర్తయింది కాబట్టి మీరందరూ ఈ రకంగా అమ్మవారిని అలంకరించుకొని కూర్చోబెట్టి తర్వాత ఇక్కడ కలశం అన్ని పెట్టుకొని మనం రేపు పూజను అన్నది ప్రారంభిద్దామండి. మన ఛానల్ ద్వారా చక్కగా అమ్మవారికి అలంకరణ చేసే భాగ్యం మనకి కలిగింది వరలక్ష్మి అమ్మవారిని.